అందరికీ నమస్తే అండి ఫ్రెండ్స్. ఈ పూట మన వీడియో ఏమంటే, మన ఆశ్రమంలో ఈ మధ్య కాలంలో కొత్తగా రూములు కట్టి గృహప్రవేశం చేశాం కదా, దానికి బంధుమిత్రులు అందరూ వచ్చారు కదా, చాలా సంతోషంగా అనిపించింది నాకైతే మాత్రం. దగ్గర దగ్గర ఏడు వందల యాభై మంది వచ్చారనమాట. ఇంకా ఇంకా ఎక్కువే ఉంటారంట నాకైతే, నా నా వరకు నా అంచనా అదే అనమాట. ఇంక ఇక్కడేమంటే వచ్చిన అతిథులు కానివ్వండి, అందరూ కూడా వచ్చిన బంధుమిత్రులు ఎవరైనా కానివ్వండి, మనకు తెచ్చిన గిఫ్ట్లు, అదేవిధంగా బట్టలు, అంటే గిఫ్ట్ల రూపంగా తెచ్చింది బట్టలు ఈ రకంగా ప్యాక్ చేసిండేవి, డబ్బులు, వెండి, బంగారు ఇవన్నీ కూడా తెచ్చారనమాట. అవి ఏమేమి అనేది నేను అన్ని వీడియో తీస్తానమాట. ఓపెన్ చేసి వాటిలన్నిటి కూడా ఓపెన్ చేసి మీ ముందుకు తీసుకొస్తాను. ఆ వీడియో అయితే ఇప్పుడు రాదు, రేపు ఎల్లుండే వస్తుంది. ఇప్పుడైతే మాత్రం విషయం మీకు తెలియజేద్దాము అన్నట్లు. మీలో ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉంది గిఫ్ట్లు చూసేదానికి నాకు కమెంట్లో తెలియజేయండి. ఇంకోటి ఏమంటే, మన ఎవరైతే బంధుమిత్రులు వచ్చారో అది ఎంత అభిమానంగా మన ఆశ్రమానికి గృహప్రవేశానికి వచ్చారో అంతే ఆప్యాయంగా మీ ఇంట్లో కూడా ఏదన్నా ఫంక్షన్ ఉంటే నన్ను ఇన్వైట్ చేస్తే, కాస్త టైం ఇచ్చి ఇన్వైట్ చేస్తే నేను ఖచ్చితంగా మీ ఇంటికి కూడా వస్తాను. నేను కూడా ఇదే రకంగా అభిమానంగా గిఫ్ట్లు మీకు ఇస్తాను, ఓకేనా? ఏమంటారంటే దీన్ని ముయ్యికి ముయ్యి అంటారు. అంటే దీనంతా ముయ్యి అంటారు. మా మా ఏరియాలో ముయ్యి చదివిపించేది అంటారు. ముయ్యి అనేది ఏమంటే, మన ఇంట్లో ఫంక్షన్కి వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు ఈ రకంగా మనకి గిఫ్ట్ రూపంగా ఏదో రకంగా డబ్బులు కానివచ్చు, బంగారు కానివ్వచ్చు, వెండి కానివ్వచ్చు, లేకపోతే ఇంకేదైనా కానివ్వచ్చు ఇస్తారు. అదేవిధంగా వాళ్ళ ఇంట్లో ఫంక్షన్కి మనల్ని ఇన్వైట్ చేసినప్పుడు మనం కూడా తీసుకెళ్ళి వాళ్ళకి ఇచ్చేయాలి. ముయ్యికి ముయ్యి అంటే అదనమాట. వాళ్ళు మనకి ఇచ్చినప్పుడు మనం కూడా వాళ్ళకి తిరిగి ఇచ్చేసేయాలి. దాన్ని ముయ్యి అంటాం మా ఏరియాలో. మీరేమంటారో కమెంట్లో తెలియజేయండి. ఇంకా మనకు వచ్చిన ఈ గిఫ్ట్ రూపంగా వచ్చినది ఏమంటే, ఫస్ట్ నుండి చెప్తాను ఏమేమి ఎక్కువ వచ్చినాయని. ఫస్ట్ ఎక్కువ ఏమంటే డబ్బులు వచ్చినాయి ఎక్కువ గిఫ్ట్ రకంగా, అంటే ముయ్యి డబ్బులు వచ్చినాయి. దాని తర్వాత వెండి వచ్చింది, దాని తర్వాత బంగారు వచ్చింది, దాని తర్వాత బట్టలు వచ్చాయి, దాని తర్వాత ఈ రకంగా బాక్సులు, ఇదిగోండి బాక్సులు, మీకు తక్కువే కనబడుతుంది బాక్సులు. ఇంకా ఇవన్నీ ఎక్కడున్నాయమ్మా అంటే రేపు ఎల్లుండి వీడియోలో మీకు కనబడతాయమ్మా, ఓకేనా? మీరు శ్రద్ధగా చూస్తానంటే మాత్రం ఖచ్చితంగా నేను ఫుల్ వీడియో తీసి పెట్టాలనుకుంటున్నాను. మీరు చూస్తే నాకు వ్యూస్ కలిసి వస్తాయి. మీరు మీ వంతుగా ఇండైరెక్ట్గా సపోర్ట్ అనమాట అమ్మకి. ఆ రకంగా కూడా మీకు మీ అదే రకంగా అంటే మీ ఇంట్లో ఫంక్షన్ అయితే నేను కూడా వస్తాను పిలిస్తే. నాకు టైం పెట్టి అంటే మీరు రేపే ఫంక్షన్ అమ్మ వచ్చేయండి అమ్మంటే రాలేను కదా, ఒక పదిహేను రోజుల ముందు చెప్తే నేను గుర్తుపెట్టుకొని మీ ఇంటికి కూడా వస్తాను కావాలంటే, ఓకేనా? అభిమానంగా పిలుస్తాను. ఇది ఇప్పుడు మన చిన్ని వీడియో. నచ్చితే లైక్ చేయండి అమ్మా. Thank you, thank you so much.